హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు మనము స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. గోధుమ పిండితో చాలా హెల్తీగా అలాగే చాలా టేస్టీగా ఉండే ఈ స్వీట్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఎక్కడ మాడిపోకుండా కంటిన్యూగా కలుపుకుంటూ గోధుమ పిండిలో మరొక స్పూన్ నెయ్యి వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది చాలా బాగుండిద్ది. ఇలా 5-6 నిముషాలు పడుతుంది, అంతేనండి. చాలా సింపుల్గా ఇలా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ గోధుమ పిండి అనేది కొంచెం పొడి పొడిలాడతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, స్టవ్ ఆపేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చిటికెడు వంట సోడా వేసుకొని పిండిలో కలిపే వరకు ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి చపాతీ ముద్దలాగా చాలా స్మూత్గా వచ్చేంత వరకు చేత్తో 2-3 నిమిషాలు ఒత్తుతూ చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. చూసారు కదా, పిండి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు చక్కెర వేసుకుందాం. అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ పంచదార అంతా పూర్తిగా కరిగిపోయేంత వరకు బాగా కరిగించి, అలాగే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, నేను పంచదార వేసి యాలకుల పొడి పట్టానండి. అలాగే కలర్ కోసం చిటికెడంతా ఫుడ్ కలర్ వేసానండి. అవసరమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తీగపాకం వచ్చేంత వరకు పట్టేసుకొని ఈ పిండిని ఇలా చూపించిన విధంగా కానీ రౌండ్గా కానీ మీ ఇష్టమైన షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. హడావుడి లేకుండా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి ఈవెన్గా చక్కగా ఫ్రై అయిపోతాయి. లేకపోతే కలర్ మాడి లోపల ఫ్రై అవ్వు. లో ఫ్లేమ్లో మాత్రమే ఇలా కలర్ పూర్తి చేంజ్ అయ్యేంత వరకు పూర్తిగా ఫ్రై చేసుకొని మనం ఈ పాకంలో వేసుకోవాలి. అలాగే మిగతాయి కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా పంచదార పాకంలో వేసుకొని 10 నిమిషాలు ఉంచితే చక్కగా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.